అతనితో ప్రేమలో పడిన శ్రీముఖి స్వయంగా వెల్లడించిన యాంకర్. వివరాలని చూస్తే బుల్లితెర స్టార్ యాంకర్ శ్రీముఖి గురించి సుపరిచితమే. ఈ ముద్దుగుమ్మ ఓవైపు తన యాంకరింగ్ అదరగొడుతూనే మరోవైపు మూవీల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తోంది. ప్రస్తుతం శ్రీముఖి స్టార్ మాలో సూపర్ సింగర్ అనే ఓ రియాలిటీ షోకు హోస్ట్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో ఒకటి రిలీజైంది. ఈ వీక్ సింగర్స్ అంతా రెట్రో నేపథ్యంలో సాంగ్స్ పాడుతున్నారు. ఈ ప్రోమోలో జడ్జ్ లిరిసిస్ట్ అనంత్ శ్రీరామ్ శ్రీముఖితో డాన్స్ చేస్తూ సైగా చేస్తాడు. దీంతో తను స్పందించి, ఈ తుంటరి అబ్బాయి ఇలా చేస్తాడని అప్పుడే అనుకున్నాను, కానీ నేను మీతో లవ్లో లేనని, రాహుల్ సిప్లీగంజ్ ప్రేమలో ఉన్నానని వెల్లడించింది. దీనికి సంబంధించిన ప్రోమో నెట్టింట వైరల్ అవుతుంది. ఇక శ్రీముఖి ఎప్పటినుంచో ఓ వ్యక్తితో ప్రేమలో ఉన్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. కాగా త్వరలో ఈ బ్యూటీ గుడ్ న్యూస్ చెప్పనుందని ఫ్యాన్స్ హ్యాపీ కామెంట్స్ పెడుతున్నారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.